అందరికీ నమస్కారమండి. ఈ నెల ఇరవయో తారీఖున మనకి కార్తీక అమావాస్య అయితే వస్తుంది కదా. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజైనా కానీ లేదా కార్తీక అమావాస్య లోపైనా కానీ ఈ video మీకు కంటపడితే నిజంగా మీ అదృష్టమే. మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీరు బంగారం భూములు కొంటూనే ఉంటారు. మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పర్వదినంగా భావిస్తుంటాం. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఇంత పవిత్రంగా భావించే ఈ యొక్క కార్తీక మాసంలో మందార చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ ఆ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడి మీరు కోరిన సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్పాలన్నీ కూడా సిద్ధించడంతో పాటుగా బంగారం భూములనేవి అలా కొంటూనే ఉంటారు. ఇది అక్షర సత్యమండి. ఎందుకంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ video చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో మందార ఆకు అంటే మందారం చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వల్ల మీకు బాగా కలిసొస్తుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, కేవలం మందార చెట్టే కదా, మందార చెట్టుతో ఈ చిన్న పని చేస్తే ఏమవుతుంది, వీరేదో వీడియోస్ కోసం చెప్తూ ఉంటారు, వ్యూస్ కోసం చెప్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. ఇది అలా అయితే మాత్రం అనుకునే విషయం కాదు. మిడిమిడి జ్ఞానం అనేది కొన్నిసార్లు పనికిరాదు. అంతేకాకుండా కొంతమంది వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళి అసలు ఎక్కడ చెప్పారా వీరు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. నేను చెప్పే ఈ యొక్క పరిహారం అనేది ప్రతి మాటకు కూడా ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు చేసుకున్నా కూడా పర్లేదు. అమావాస్య వెళ్ళిన రోజు అంటే కార్తీక అమావాస్య వెళ్ళిన తెల్లారే మనకి పోలిపాడ్యం వస్తుంది కదా, ఈ యొక్క పోలిపాడ్యం రోజు చేసుకున్నా కూడా పర్లేదు. చాలా చిన్న పరిహారం ఇది. ఇప్పుడు నేను మీకు నాలుగైదు చెప్తాను. ఈ నాలుగైదిట్లో మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మనకి ఇప్పుడు ఈ రోజు వచ్చేసి పదహారో తారీఖే కాబట్టి తర్వాత ఇంకా మనకి దాదాపుగా నాలుగు రోజులుంది ఈ యొక్క కార్తీక మాసం ముగియటానికి. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఇద్దరి ఆశీర్వాదం అంటే లక్ష్మీనారాయణుల యొక్క ఇద్దరి ఆశీర్వాదం లభించి వారికి ధనానికనేది దిగులుండదు.
ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ సముద్ర స్నానానికి కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళి స్నానం ఆచరించటం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక స్నానం అంటే ఏమీ లేదండి. ఉదయం ఐదు గంటల లోపు చేస్తే కార్తీక స్నానం అంటే ఉదయం ఐదు గంటల లోపు లేచి చక్కగా తలస్నానం చేసేసి శివుని ముందు దీపాన్ని వెలిగించుకుంటే కార్తీక స్నానం చేసి మీరు పరమేశ్వరునికి దీపాన్ని పెట్టినట్టు లెక్కొస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కానీ, వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ, దీపదానానికి కానీ, అన్నదానానికి కానీ, గోదానానికి కానీ, భూదానానికి కానీ ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దానాలలో మీకు ఈ దానమైతే కుదురుతుందో ఆ దానం చేసే ప్రయత్నమైతే ఈ యొక్క కార్తీక మాసంలో చేయండి. ఎందుకంటే ఏలినాటి శనిదోషాలతో బాధపడుతున్నా, అర్ధాష్టమ శనిదోషాలతోటి బాధపడుతున్నా, రాహు కుజదోషాలతోటి బాధపడుతున్నా, నాగదోషాలతోటి బాధపడుతున్నా ఈ యొక్క కార్తీక మాసంలో నాగదేవతల మీద పాలు పోసినా కూడా నాగదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా మందార చెట్టుని మామూలుగా అంటే ఒక పూలు పూసే మొక్కలాగానే చూస్తూ ఉంటారు. కానీ మందార చెట్టు అంటే ఒక దేవతా వృక్షమండి. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మన ఇంటి ముందు మందార చెట్టుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లే లెక్క. మందార పూలతోటి దేవుని చిత్రపటాలకు చక్కగా అలంకరించుకొని ఆ రోజు పూజ చేయటం వల్ల ఎరుపు రంగంటే లక్ష్మీదేవికి గణపతికి చాలా ఇష్టం. ఎరుపు, పసుపు, పింక్ కలరు, ఇంకా ఏ ఇతర రంగుల మందార చెట్లైనా కానీ ఇంటి ముందు ఉండవచ్చు. కానీ తెలుపు రంగులో ఉండే మందార చెట్టు మాత్రం ఇంటి ముందైతే ఉండకూడదు. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని మందార చెట్టు పెట్టుకునే ప్రయత్నమైతే చేయండి. మందార చెట్టు ప్రతిరోజూ కూడా చెట్టు నిండా పూలు పూస్తే ఆ చెట్టును ఉదయాన్నే నిద్రలేసిన తర్వాత చూస్తే ఆ యొక్క చూసిన వారికి ఆ రోజంతా కూడా చాలా ఆనందంగా, సంతోషంగా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సకాలంలో జరిగి ఆ యొక్క వ్యక్తికి ఎటువంటి దోషాలు లేకుండా ఆనందంగా రోజు గడుస్తుంది. కాబట్టి సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపంగా మందార చెట్టును భావిస్తూ ఉంటాం. కాబట్టి ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు కూడా మందార చెట్టుకు పూలున్నా అంటే పూలతోటి చక్కగా విరబూసిన ఆ చెట్టును చూసి ఏదన్నా కానీ ఆ వెళ్లే పని చక్కగా వంద శాతం పూర్తవ్వాలి అని చెప్పి నమస్కరించుకుని వెళ్ళినా చాలండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజూ కూడా పర్వదినమే కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కానీ ఇలా ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ రోజే చేయాలని ఇక్కడ రూల్ అయితే ఏమీ లేదు. కాకపోతే గురువారం అంటే కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే చాలా మంచిది. కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది అని గుర్తుంచుకోండి. అయితే చాలామంది కూడా అమావాస్య అంటే ఏదో చెడు రోజుగా భావించి చేసే పనులు కూడా చాలామంది ఆపేసుకుంటూ ఉంటారు. అంటే నిలిపివేసుకుంటారు. ఈరోజు అమావాస్య కాబట్టి ఈ పని చేయకూడదు, అమావాస్య రోజు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి అలా ఆపేసుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజు చేసే పనులకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక ఉంటుంది. ఎందుకంటే అమావాస్య కూడా ఒక మంచి పర్వదినమే. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. అంటే విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా
అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది.
అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజు కానీ లేదంటే మిగతా రోజులు కానీ వెలిగించలేని వారు ఎవరైతే ఉంటారో, అంటే కొంతమంది ఆడవాళ్లకు పీరియడ్స్ టైమ్స్ అని ఇలా వస్తూ ఉంటాయి కదా, లేదంటే ఇంట్లో వాళ్ళకి సరిగ్గా అనారోగ్య సమస్యలతో ఉండటం వలనో, లేదంటే ఏదైనా ఒక దోషం ఏదంటే ఒక మైలు వల్ల వెలిగించలేని పరిస్థితుల్లో ఉండుంటారో, అటువంటి వారు ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు గనక అవన్నీ క్లియర్ అయితే ఈ కార్తీక అమావాస్య రోజు కూడా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మీరు గుర్తుపెట్టుకొని చక్కగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చక్కగా మీరు ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలు, నలుపు రంగు కాకుండా మిగతా రంగులో ఉండే వస్త్రాలు ఏవైనా కానీ ధరించి చక్కగా మీరు ఇంట్లో కానీ లేదంటే శివాలయం ప్రాంగణంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కార్తీక మాసం వెళ్లేలోపైనా కానివ్వండి, లేదంటే అమావాస్య రోజైనా కానివ్వండి, శివునికి అభిషేకం చేయించే ప్రయత్నం అయితే చేయండి. శివాలయంలో మీ పేరున అర్చన చేయించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎన్నో రకాలైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో గుర్తుపెట్టుకొని ఏదో ఒక రోజు మీరు వనభోజనాలకు వెళ్లే ప్రయత్నం అయితే చేయండి. వనభోజనాలంటే కేవలం సరదా కోసం మాత్రమే వెళ్తారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అసలు చరిత్ర అయితే అది కాదు. ఎవరైతే నలుగురితోటి కలిసి నాలుగు రకాలైన వంటకాలు చేసుకుని వనభోజనాలకు వెళ్ళి వారి యొక్క మనసులో ఉండే బాధలు సమస్యలన్నిటినీ కూడా ఆ ఈశ్వరునికి చెప్పుకొని ఆ ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగించి చక్కగా మంచిగా అందరూ కలిసి ఉమ్మడిగా కూర్చొని భోజనాలు చేసి పక్కన ఎవరైనా కానీ భిక్షాటకులుంటే వారికి కూడా కొంచెం దానం చేసి వారి యొక్క మనసులో వ్యాధనంతా కూడా తీర్చుకుని ఇంటికి ప్రశాంతంగా వస్తారు.
వనభోజనానికి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత బాధ మనస్సులో ఉంటుంది. కానీ ఆ వనభోజనాలు చేసి ఇంటికొచ్చేటప్పటికే మనసంతా కూడా తేలికొస్తుంది. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కరోజైనా కానీ ఈ కార్తీక మాసంలో అందరూ కలిసి వనభోజనాలకు వెళ్ళాలి. స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతోటి కానీ, కుటుంబంతో కానీ వనభోజనాలకు తప్పనిసరిగా వెళ్ళాలి. ఇలా వెళ్ళడం వల్ల ఎన్నో రకాలైన మానసిక సమస్యలనేవి తొలగిపోతాయి. ప్రత్యేకించి ఒక్క కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేచి పొద్దున్నే అంటే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఐదు గంటలలోపు ఎవరైతే ఇంటి గడప ఎదురు రెండు పక్కలా కూడా దీపాన్ని పెడతారో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రపరుచుకొని ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకొని గడపలకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని నీటుగా ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా అలంకరించుకొని తలుపు మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు వేసుకొని మంచిగా ఇంటి ప్రధాన ద్వారాన్ని అలంకరించుకోండి. ఇంటి ప్రధాన ద్వారాన్ని చూస్తే లక్ష్మీకల ఉట్టిపడే విధంగా ఉండాలి. అలా అందంగా అలంకరించుకోవాలి. ఇల్లు చూసి ఇల్లాల్ని చూడాలి అని చెప్పి మన పెద్దలంటారు. అంటే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఇల్లాలు కూడా అంత అందంగా ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్పారు. కాబట్టి చక్కగా మీకు రెండు పూటలా కుదిరితే లేదా రెండు పూటలా కుదరకపోతే కనుక సంధ్యా సమయంలో అయినా కానీ ఇంటి గడపకు ఇరుపక్కలా కూడా ఈ కార్తీక మాసం వెళ్లేంత వరకు కూడా సంధ్యాదీపాలను పెట్టండి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో గోపూజ అంటే గోమాత యొక్క పూజ చేసుకోవడంతో పాటుగా గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, పచ్చిగడ్డి తినిపించడం, లేదంటే ఏదన్నా కూరగాయలు పండ్లు తినిపించడం, లేదంటే పెసలు ఎనిమిది గంటలు నానబెట్టి పెసలను తినిపించడం. గోమాతకి అన్నం తినిపించకూడదండి, ఎందుకంటే గోమాత అన్నం ఇష్టంగా తినదు.
పెసలు నానపెట్టి వాటిల్ని బెల్లంతో కలిపి తినిపించాలి. ఎందుకంటే బెల్లంతో కలిపి తినిపించకపోతే వాతం చేస్తుంది. కాబట్టి గోమాత యొక్క కడుపు కూడా తిన్న తర్వాత చక్కగా ఉండాలి. మనం పడేసే కాయలు, కుళ్ళిపోయిన కాయలు చాలామంది కూడా ఇటువంటివి పెడుతూ ఉంటారు. అలా అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు వేల మంది దేవతలు కొలువై ఉంటారు. మనం బయట కనిపించే విగ్రహానికి చక్కగా పూజించుకుంటాం. మంచిగా వండగానే మొదటి పదార్థం తీసి దేవుడి దగ్గర పెట్టుకుంటాం. కానీ సాక్షాత్తు ముప్పై మూడు వేల మంది దేవతలు కొలువై ఉన్న గోమాతకి మాత్రం కుళ్ళిపోయిన కాయలో పడేసే కాయలో పెడుతూ ఉంటాం. అలా ఎప్పుడు కూడా చెయ్యకూడదు అని గుర్తుంచుకోండి. గోమాతకు కూడా మనం దేవునికి ఏ విధంగా అయితే నైవేద్యాన్ని సమర్పించుకుంటామో అంతే శుచిగా శుభ్రంగా ఉండే ఆహారాన్ని గోమాతకు తినిపించుకోవాలి. ఇలా కార్తీక అమావాస్య రోజు గోమాత సేవ చేసుకున్నా, గోమాత పూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది మీకు దక్కుతుంది. ముప్పై మూడు వేల మంది దేవతల యొక్క ఆశీర్వాదంతో మీరు అనుభవిస్తున్న కష్టాల నుంచి చాలా వరకు కూడా బయటపడతారు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కష్టాలుంటాయి, సమస్యలుంటాయి, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అనుకున్నది జరగకుండా మనస్సుని బాధతో కలిచివేస్తూ ఉంటుంది. అలాగే ఇది జరగకుండా ఉంటే బాగుండేది అని అనుకున్నవి జరుగుతూ ఉంటాయి. జీవితం అంటే అంతే. కాబట్టి మనం కొండంత కష్టపడినా, కొండంత బాధపడినా మన జీవితంలోకి సంతోషాలు రావాలి అంటే గోరంత అదృష్టం కూడా ఉండాలి. ఆ గోరంత అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఊరికే తిని పడుకుంటే గోరంత అదృష్టం రాదు. మనం టైంకి పూజలు చేసుకోవడం, ఇంట్లో రోజూ నిత్యం దీపారాధన చేసుకోవడం, ప్రత్యేకించి కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించుకోవడం, ఈశ్వరుని నామజపాన్ని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉండటం, అంతేకాకుండా తులసి పూజ చేసుకుంటూ ఉండటం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనకి ఆ గోరంత అదృష్టం అనేది దక్కుతుంది.
అయితే ఈ యొక్క కార్తీక అమావాస్యల పైన కానీ కార్తీక అమావాస్య రోజు కానీ మందారం చెట్టు కనిపిస్తే చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కరించుకుని ఒక మంచి ఎటువంటి మచ్చ చినిగిపోవడం ఇటువంటి ఏమీ లేకుండా నీటిగా ఉన్న ఆకుని తెచ్చుకోవాలి.
అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత మందారం ఆకుని శుభ్రంగా కడిగి ఆ ఆకు మీద కొన్ని ఎర్ర కందిపప్పు, ఒక ఐదు బెల్లపు ముక్కలను పెట్టండి. ఐదు అని ఎందుకు చెప్పాను అంటే కనుక మనకి పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, అగ్ని, నేల వీటన్నిటి ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అలా మందారం ఆకు మీద ఐదు బెల్లపు ముక్కల్ని పెట్టి, ఇక్కడ ఎర్ర కందిపప్పు ఏంటి అంటే కనుక మనకి కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. ఇలా ఎర్ర కందిపప్పును వేసి ఈ ఆకును మనం గోమాతకు తినిపించాలి. అర్థమైంది కదా? ఈ విధంగా తినిపించేటప్పుడు మీ యొక్క సంకల్పం, మనస్సులో ఏ సమస్య తీరాలి అనుకుంటున్నారో, ఏ కష్టం నుంచి బయటపడాలి అనుకుంటున్నారో ఇవన్నీ కూడా చెప్పుకుని గోమాతకు తినిపించాలి. ఇక రెండవది ఏంటి అంటే కనుక మందారం ఆకును తీసుకుని ఆకు మీద కొంచెం పసుకుని కొన్ని ఆవాలను వేసి రెండు పండు నిమ్మకాయలను తీసుకుని నిలువుగా అడ్డంగా చీలిక పెట్టి అందులో రాళ్ల ఉప్పును పెట్టి దానిమీద కొంచెం కళ్ళు ఉప్పు వేయాలి. ఈ విధంగా వేసిన ఆకును ఇంట్లో ప్రతి గదిలో నాలుగు మూలలా చూపించి ఏదో ఒక మూలన నైట్ అంతా కూడా ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లోనే ఉంచి ఆ తర్వాత ఈ ఆకును నిమ్మకాయలతో కలిపి తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ పడవేయాలి. ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేసుకుంటే మీకు ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఇంట్లో ఉన్న దిష్టిదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక ఒక మందారం ఆకును తీసుకోండి. దానిమీద ఒక చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో రాళ్ల ఉప్పును వేసి దానిమీద ఉమ్మత్తకాయను పెట్టి ఆ ఉమ్మత్తకాయలో విత్తనాలన్నీ తీసివేసి అందులో ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఇది మీరు కార్తీక అమావాస్య రోజైనా చేసుకోవచ్చు, లేదంటే అమావాస్య లోపైనా చేసుకోవచ్చు. ఇది ఈశ్వరుని పటం ముందు చెయ్యాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి సమస్యలైనా అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక తర్వాత పరిహారం, ఒక మందారం ఆకును తీసుకుని మందారం ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇది కూడా ఈశ్వరుని ముందే చెయ్యాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక కలుగుతుంది. ప్రత్యేకించి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలలో నిమ్మకాయలు ఉన్న పరిహారం మాత్రం అమావాస్య రోజు చేసుకోండి. ఆవాలు ఉన్న పరిహారం కూడా అమావాస్య రోజు చేసుకోండి. లేదంటే రేపు వచ్చే సోమవారం కానీ మంగళవారం కానీ చేసుకోండి. లేదంటే కనుక మీరు ఏ రోజు చేసుకోదలుచుకున్నా కానీ ఆ రోజు మీరు సంధ్యా సమయంలో చేసుకోండి. అంటే ఆరు గంటలు దాటిన తర్వాత చేసుకోండి. అలా చేసేటప్పుడు మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. అంటే మీకున్నటువంటి సమస్యలు కష్టాలు చెప్పుకుని ఈశ్వరుడికి అవి తీరిపోవాలని చెప్పి కోరుకుని ఈ యొక్క
ఆ పరిహారం చేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ సమస్య మీకు ఎటు నుంచి పరిష్కారం అవుతుందో కూడా అర్థం కాకుండానే మీకున్నటువంటి సమస్యలు అనేవి పరిష్కారం అయిపోవడం అయితే మొదలవుతాయి.
కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలనే మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో మందారం ఆకు మీద ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్నటువంటి జాతక దోషాలు, అప్పుల సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా ఇందాక నేను చెప్పిన ఉప్పులో ఉమ్మెత్త దీపాన్ని వెలిగిస్తే, అంటే ఉప్పులో ఉమ్మెత్త కాయను పెట్టి దీపాన్ని వెలిగించడం వల్ల మీరు అనుభవిస్తున్న అనారోగ్య సమస్యలనేవి చాలా వరకు కూడా తీరిపోతాయి. మొదట చెప్పిన గోమాతకు తినిపించమని చెప్పాను కదా, బెల్లము కందిపప్పు పెట్టి అందులో ఎర్ర కందిపప్పు వాడాలి. దాని కారణంగా మీకు రాహు కుజ దోషాలుంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ప్రత్యేకంగా గోమాతకు తినిపించడం వల్ల ముప్పై మూడు వేల కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య లోపు కానీ, లేదంటే ఈ నెల ఇరవయో తారీఖు వచ్చే కార్తీక అమావాస్య రోజు కానీ ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. ఈ యొక్క పరిహారాలు చేస్తూ మేము బంగారం కొనుక్కోవాలి, ప్రతి ఒక్కరి కలకదండి, బంగారం కొనాలి, మాకు స్థలం ఉండాలి, మాకు భూమి ఉండాలి అని చెప్పి అలా మీరు సంకల్పం చేసుకొని మందారం మాకుతే ఈ పరిహారాలు చేసుకున్నా కూడా మీరు భూములు బంగారం అనేది అలా కొంటూనే ఉంటారు. కాబట్టి తప్పకుండా నేను చెప్పిన విధంగా చేయండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ video మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటిదాకా సర్వేజన సుఖినో భవంతు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.